ఈరోజు తోటలో వంటకు కావాల్సిన కూరగాయలు కోసుకుంటూ కబుర్లు చెప్పుకుందాం రండి. నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. మా జామ చెట్టులో జామకాయలు వచ్చినాయండి, కోసుకుందాము. ఈ చెట్టు వేసి 2 సంవత్సరాలు అయింది. ఇప్పుడే 1-2 కాయలు వస్తున్నాయి. అలాగే వదిలేసినామంటే ఇంకా కొంచెం పండవనేలే అని ఉడతలు ఉన్నాయండి, ఉడతలు కొరికేస్తున్నాయి కాయలు. అందుకనే కొంచెం తేరంగానే కోసుకుంటాం. ఇలాగ తేరిన జామకాయలు కూడా చాలా టేస్ట్ ఉంటాయండి. బీరకాయలు ఉన్నాయండి, ఈరోజు కూరకి బీరకాయలు కోసుకుంటాము. హార్వెస్ట్ చేసేంత వరకు అలాగే వదిలేసామంటే కొయ్యకుండా ముదిరిపోతాయి, ఎందుకు పనికిరావని. ఏ రోజు కూరకు కావాల్సినవి ఆ రోజు ఏ ఉన్న కూరగాయలు నేను కోసేసుకుంటూ ఉంటాను. ఇది కాయ చూడండి, సన్నగా ఉంది, కింద వరకే కొంచెం డెవలప్ అయింది, పైన అంతా లేదు. ఇంకా అలాగే వదిలేసినా కూడా అది పనికిరాదు, ముదిరిపోతుంది. ఇలాంటి కాయలన్నీ కోసి తీసేయాలి. మా అమ్మాయి ఉసిరికాయలు తెప్పించిందండి, నిలవ పచ్చడి చేసి ఇలాని. సరే అందుకనే మా అమ్మాయి దగ్గరికి వచ్చాను, ఉసిరికాయలు నిలువ పచ్చడి చేసిద్దామని. ముందుగా ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి చెమ్మ లేకుండా తుడుచుకొని ఇలాగ ఆయిల్లో వేసుకొని రంగు మారే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఈ ఉసిరికాయ పచ్చడి చేయడం నాకు మా అమ్మ నేర్పించింది. ఈ కాలం అంటే అన్నిటికీ యూట్యూబ్ అని గూగుల్ అని సెర్చ్ చేసేస్తూ ఉంటాము. కానీ మా రోజుల్లో ఏమన్నా నేర్చుకోవాలంటే పెద్దవాళ్ళని అడిగి నేర్చుకోవాలా, లేదా పక్కన ఎవరన్నా తెలిసిన వాళ్ళని అడిగి నేర్చుకునే వాళ్ళము. ఇప్పుడు అంతా పని సులభం అయిపోయింది. ఏం నేర్చుకోవాలన్నా యూట్యూబ్ సెర్చ్ చేసినామంటే మనకు కావాల్సిన రెసిపీ వచ్చేస్తూ ఉంది. ఇలా రంగు మారే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకొని ఈ ఉసిరికాయల్ని చల్లారబెట్టుకోవాలి. ఈ ఉసిరికాయల్లో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఒక ముక్క తీసుకున్నామంటే మనకి హెల్త్కి ఎంతో మంచిది. అందుకని ఉసిరికాయలు దొరికినప్పుడు ఇలా నిలువ పచ్చడే కాదండి, మురబ్బాని, ఇంకా ఉసిరికాయ ముక్కలు ఉప్పు వేసినవని చక్కెర వేసి ఇలాగా రకరకాలుగా నిలువ చేసి పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా ఆయిల్లో పోపు పెట్టుకునేస్తాము. ముందుగా ఆయిల్ వేయించినాం కదా ఉసిరికాయలు, ఆ ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఎండుమిర్చి, తెల్లగడ్డలు పచ్చ పచ్చగా దంచి వేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలండి. ఈ చల్లారే లోపల ఈ ఉసిరికాయ ముక్కలు కూడా వేయించుకున్నాం కదా, అవి కూడా చల్లారు ఉంటాయి. ఆవాలు మెంతులు వేయించుకొని వీటిని పొడి చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చల్లారిన ఉసిరికాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఉసిరికాయలు పెద్ద పెద్ద సైజు ఉన్నాయి కదా, ఇంకో ఉసిరికాయని తినలేము ఒకసారిగా. అందుకనే ఇలా ముక్కలు చేసుకుంటే కావాల్సిన పీసులు వేసుకుంటారు. అందుకని ఇలాగా ముక్కలు చేసి గింజ తీసి పక్కన పడేసి ఆ ముక్కలతో మనము పచ్చడి చేసుకోవచ్చు. ఉసిరికాయ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి, తినడానికి నోటికి బాగుంటుంది. జ్వరం వచ్చినప్పుడు అలాంటప్పుడు కూడా ఈ ఉసిరికాయ పచ్చడి తింటే నోట్లో ఉన్న అరుచి పోతుంది. ఇలా ఉసిరికాయ ముక్కల్లో కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఒక పెద్ద గిన్నెలో తీసుకొని దీనికి తగినంత ఉప్పు, మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పిండి వేసుకోవాలి. ఈ ఉసిరికాయ ముక్కలు 1 కేజీ వరకు ఉన్నాయండి. వీటికి తగినంత వేసుకోవాలి. పోతే కారం, ఇది పచ్చి కారమేను, దీంట్లో ధనియాలు ఏవి కలపకుండా ఒట్టిగానే మిరపకాయలే కొట్టి పెట్టుకున్నాం, అవే ఊరగాయకు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ బాగా ఈ ఉసిరికాయ ముక్కలకి పట్టేలాగా కలిపి ఉంచుకోవాలి. ముందుగా తిరుమాత చేసి పెట్టుకున్న ఆ తిరుమాతని చల్లారి ఉంటుంది కదా, చల్లారిన దాన్ని ఈ ఉసిరికాయ ముక్కల్లో వేసుకొని ఇది ఆయిల్ అంతా ముక్కలకు పట్టేలాగా కలిపి పెట్టుకోవాలి. బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ ఆయిల్ సరిపోకపోతే మరుసటి రోజు ఆయిల్ కాంచి చల్లార్చుకొని ఇంకా కొంచెం పోసుకోవచ్చు. నాకైతే ఇంకా ఆయిల్ పట్టింది, మరి మరుసటి రోజు వేసుకున్నాను నేను ఆయిల్ని. ఇప్పుడు బాగా కలిపిన వీటికి ఒక 6-7 నిమ్మకాయలు రసం తీసుకొని ఆ రసం కూడా ఈ ఉసిరికాయ ముక్కల్లో వేసుకోవాలండి. ఈ ఉసిరికాయలే పులుపుగా ఉంటాయి కదా, మళ్ళీ దీనికి నిమ్మరసం ఎందుకు అనుకోవచ్చు. ఉసిరికాయ ముక్కలు పులుపే కాదండి, ఒగరుగా ఉంటాయి. ఆ ఒగరుతనం పోవడానికి మనం ఇలాగా నిమ్మరసం వేసుకుంటాం.
నేను ఈ క్వశ్చన్ని మా అమ్మని అడిగినానండి. ఉసిరికాయ ముక్కలే పుల్లగా ఉంటాయి, దానికి ఎందుకమ్మా ఇలా నిమ్మరసం పోయడం అని. మా అమ్మ అప్పుడు నాకు ఈ మాట చెప్పినారు. ఉసిరికాయ ముక్కలు కొంచెం ఒగరుతనం ఉంటుందమ్మా, అది పోవడానికి అని. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రోజంతా అలాగే పెట్టుకోవాలి. మరుసటి రోజు ఉప్పు, కారం, ఆయిల్ ఏది సరిపోకపోయినా దాన్ని వేసి మిక్స్ చేసుకొని గాజు సీసాలో వేసి నిల్వ చేసుకోవాలండి. ప్లాస్టిక్, స్టీలు అలాంటి వాటిలో వేస్తే ఈ ఉసిరికాయ పచ్చడి పాడైపోతుంది. గాజు సీసాలోనే ఈ ఉసిరికాయ పచ్చడిని నిల్వ చేసుకోవాలి. లేదంటే పింగాణి ఉంటాయి కదా జాడీలు, అలాంటి వాటిలో వేసి నిల్వ చేసుకోవాలండి. నాకైతే ఆయిల్ పట్టింది. మరుసటి రోజు నేను ఆయిల్ కొంచెం వేసి పెట్టుకున్నాను. ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలతో మీరు ఎలాంటి రెసిపీస్ చేసుకున్నారండి? మీరు ఎలాంటి రెసిపీస్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఏవైనా రెసిపీస్ ఉంటే చెప్పండి, ఈసారి ట్రై చేసి మీకు చూపిస్తాను. మా తోటలో బెండ మొక్కలు వేశానండి. అవి అప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఇంత చిన్న మొక్కలకే మొగ్గలు వస్తున్నాయని మనం సంబరపడిపోయినామంటే కాయలు వస్తున్నాయని ఆ మొక్క డెవలప్ అవ్వదు. అందుకనే ఆ వచ్చిన మొగ్గల్ని మనం కట్ చేసేసినాం అనుకోండి, సైడ్ నుంచి కొమ్మలు వస్తాయి. అప్పుడు మొక్క బాగా డెవలప్ అవుతుంది, మనకు కాపు కూడా చాలా ఎక్కువగా వస్తుందండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.